Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా సంక్రాంతి ముందు సంక్రాంతి కానుకలు అయితే పంపిణీ చేయబోతుందండి. ఈ యొక్క నవంబర్ నెల నుంచి డిసెంబర్ ఎండింగ్ దాకా ఈ యొక్క పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకాలకి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ ఏ పథకాలు రాబోతున్నాయి, ఎప్పటి నుంచి తీసుకురాబోతున్నారు అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా మన ఛానల్ అయితే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టిందండి. ఇక ఆల్రెడీ బడ్జెట్లో కూడా కేటాయింపులు అయితే చేశారండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అయితే ఆల్రెడీ రిలీజ్ చేసి అయితే ఉన్నారు. అధికారులకు కూడా మార్గదర్శకాలు అయితే ఏర్పాటు చేయాలి, రెడీ చేయాలని చెప్పేసి సూచించడం అయితే జరిగింది. అయితే ఏ ఏ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మార్గదర్శకాలు తీసుకురాబోతుంది, ఎప్పటి నుంచి తీసుకురాబోతుంది, అప్పుడు ఒకసారి అయితే చూసుకుందాం. ఇప్పుడైతే సో రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే రెడీ చేస్తుందండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ప్రతి నెల కూడా 1500 ఖాతాలు అయితే జమ చేస్తారండి. ఇదే విధంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 ఒక మహిళకు సంబంధించి అయితే ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ ఏంటంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలోని అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే ఎలిజిబిలిటీ అయితే అవుతారండి. సో వీరందరూ కూడా అప్లై అయితే చేసుకుంటే వీరికి ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క Aadhaar card, ration card, 2 passport size photos, caste, income, date of birth సర్టిఫికెట్లు రీసెంట్గా అప్లై చేయించుకున్నవైతే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే అయ్యి ఉండాలండి. ఇక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. దానికి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. మినిమంగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే చాలండి. చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్ అయితే జిరాక్స్ అయితే పెట్టండి. ఇక ఈ డాక్యుమెంట్స్ ఉంటే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే మీరైతే ఎలిజిబిలిటీ అవుతారు. ఇక ఏజ్ అనేది 18 నుంచి 59 సంవత్సరాల కింద అయితే ఫిక్స్ చేశారండి. ఈ ఏజ్లో ఎవరైతే ఉంటారో తప్పకుండా వీరందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వీరికైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, వస్తాయండి. ఇక గరిష్టంగా ఇంటికి ఈ యొక్క పథకాన్ని అయితే ఒక్కరికైతే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అంటే ఇద్దరు ఇంట్లో, ఒకే ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం అయితే ఇస్తారండి. కాబట్టి ఒక్కరికైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకొస్తున్నారు. ఇక ఈ యొక్క పథకం ద్వారా చూసుకుంటే కనుక గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకే ఇంట్లో ఇద్దరు ఉంటే కనుక 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 అయితే పొందొచ్చండి. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. ఇక అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా ఆ యొక్క రూల్స్ అయితే వర్తిస్తాయండి. ఆ రూల్స్ అన్నీ కూడా మీకు ఒకేసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా సేమ్ డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అయితే ఉండాలండి. విద్యార్థికి సంబంధించి 75% అయితే మనకి అటెండెన్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఆ యొక్క రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ అయితే పెట్టబోతుందండి. ఒక అకాడమీకి సంబంధించి అయితే 75% అయితే రూల్ అయితే ఉండాలండి. ఇక అదొకటి మీరు కంపల్సరీ అయితే గుర్తుపెట్టుకోవాలి. ఇక దీంతో పాటే ఆధార్ కార్డు, ఇక తల్లిదండ్రులకు సంబంధించి ఎవరైతే కుటుంబంకి సంబంధించి రేషన్ కార్డు అయితే ఉంటుందో అదైతే ఉండాలండి, ప్రాపర్గా ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificates అయితే ఉండాలండి. ఇక తల్లిదండ్రులకు సంబంధించి 2 ఆధార్ కార్డులు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక తండ్రి ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. అది కూడా ప్రాపర్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. దానికి మీ యొక్క ఆధార్ కార్డు అయితే లింక్ అయితే చేసుకోండి. కంపల్సరీ అయితే అలా ఉండాల్సి అయితే ఉంటుంది. లేదంటే కనుక డబ్బులు అయితే పడవండి, హోల్డ్లోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక మినిమంగా ఏంటంటే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ విధంగా డాక్యుమెంట్స్ ఉంటే చాలండి. ఇక మీరైతే అప్లికేషన్స్ అనేవి స్కూల్స్లోని, కాలేజెస్లోని చేసుకోవచ్చండి. సో అక్కడ చేసుకున్న తర్వాత వాళ్ళైతే గ్రామ సభలు, అదేవిధంగా జన్మభూమి కమిటీసు, గ్రామ వార్డు సచివాలయాలు, సో అక్కడికైతే పంపించి వెరిఫై చేసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీ చేత తంబించుకుండి మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి. ఇక రెండు పథకాలు కూడా ఒకేసారి అయితే రాబోతున్నాయండి. కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి, రెండు పథకాలకు సంబంధించి కూడా వర్తిస్తాయండి. సో ముందుగా చూస్తే కనుక మీ ఇంటి యొక్క విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపే ఉండాల్సి అయితే ఉంటుందండి. సొంత ఇల్లు ఉంటే కనుక కంపల్సరీ ఈ విధంగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక అద్దెల్లు ఉన్న వారికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. గ్రామాల్లో అయితే కనుక 10 ఎకర్స్ కింద అయితే వ్యవసాయ భూమి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సిటీలో చూసుకుంటే కనుక 5 ఎకర్స్ కింద అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక యాన్యువల్ ఇన్కమ్ చూసుకుంటే కనుక సిటీలో అయితే 3 lakhs కింద అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. 3 lakhs దాటితే కనుక రావండి సిటీలో అయితే. ఇక అదేవిధంగా ఇక విలేజెస్లో చూసుకుంటే కనుక ఇక్కడైతే 2,50,000 కింద అయితే పరిగణిస్తారండి. 2,50,000 దాటినా కూడా గ్రామాల్లో ఉన్నటువంటి వారికి ఈ యొక్క పథకాలు అయితే వర్తించవండి. సో రేషన్ కార్డు అయితే బేస్ చేసుకుంటే అయితే ఈ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అయితే క్యాలిక్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి, ఇది మ్యాండేటరీగా పాటించాల్సిన రూల్స్ అండి. ఇక దీంతో పాటే మీరైతే 4 వీలర్ వెహికల్ అయితే కలిగి ఉండకూడదండి. అంటే కార్ అనేది మీ పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. కంపల్సరీ మీరైతే గుర్తుపెట్టుకోండి. సో ట్యాక్సీ తోలుతున్న వారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకైతే మినహాయింపులు అయితే ఇస్తారండి. ఆటో, ట్యాక్సీ ఇట్లాంటి వెహికల్స్ అయితే ఉంటాయో అవైతే ఇక్కడైతే మనకి రావండి. కొంచెం మీరు ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో అవి సబ్మిట్ చేసి వారికి చెప్పినట్లయితే కనుక మినహాయింపు అయితే ఇస్తారు. ఇక ఎవరైతే అఫీషియల్గా వైట్ బోర్డ్ కార్ను తోలుతుంటారో అలాంటి వాళ్ళకి సో ఇక్కడ ఏంటంటే మినహాయింపు అయితే ఉండదండి, తీసేయడం అయితే జరుగుతుంది. ప్రభుత్వ పథకాలు అయితే వారికి అయితే రావండి. ఇది మట్టికి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి మీరైతే. ఇక అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ మీరైతే కట్టి ఉండకూడదండి. అలా కట్టినా కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకైతే డబ్బులు అయితే రావండి. ఇన్కమ్ ట్యాక్స్ అనేది మీరు గతంలో కట్టినా కూడా ఆధార్ కార్డు వారు ట్రేస్ చేసినప్పుడు తెలిసిపోతుందండి. ఇప్పుడు కట్టినా కూడా రావండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. వైట్ రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా అయితే తీసుకుంటున్నారండి. వైట్ రేషన్ కార్డు ఉంటే కనుక చాలా వరకు మీకు పథకం అనేది వచ్చేసినట్టే. మిగతా రూల్స్ పాటించుకుంటే చాలు. ఇక కరెంటు బిల్లు మీరు ప్రతి నెల కూడా యూజ్ చేసే కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా అయితే తక్కువ అయితే యూజ్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. సంవత్సరానికి సంబంధించి తీసుకోవచ్చు, లేదంటే కనుక 6 నెలలకు సంబంధించి తీసుకోవచ్చండి. యావరేజ్ తీసుకున్నప్పుడు ప్రతి నెల కూడా మీరైతే 300 యూనిట్లు కరెంటు బిల్లు దాటి వాడినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీకైతే ప్రభుత్వ పథకాలని డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ముఖ్యంగా ఈ పథకాలు ఆడబిడ్డ నిధి పథకం, అదేవిధంగా తల్లికి వందనం పథకం, ఈ పథకాలు అయితే డిజేబుల్ చేసే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. కాబట్టి ఇది కూడా మీరు మ్యాండేటరీగా అయితే గుర్తుపెట్టుకొని కరెంట్ బిల్ యూజ్ చేసే విషయంలో జాగ్రత్త పడండి. సో మీరు ఎక్కువ ఈ మధ్యలో ఏంటంటే చాలామంది ఏసీలు కూడా వాడుతున్నారు. అలాంటప్పుడు ఏంటంటే ఈజీగా 300 యూనిట్లు అయితే క్రాస్ అవుతుంది. కాబట్టి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఇక దీంతో పాటే ఈ యొక్క రూల్స్తో పాటే మరికొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. ఏంటంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికైతే ప్రభుత్వ పథకాలకైతే మినహాయింపు అయితే ఇచ్చారు. వారైతే అప్లై అయితే చేసుకోవచ్చు. వారికైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి మినిమంగా ఈ రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పెడుతుందండి. దీని తర్వాత డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకాన్ని తీసుకొచ్చిందండి. డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకంలో 10 లక్షల వరకు లోన్ అయితే ఇస్తారండి. 10 లక్షల పైన కూడా సో ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా డ్వాక్రా మహిళలు అయితే కట్టవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వమే సంవత్సరానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ ఒకేసారి ఇంట్రెస్ట్ మొత్తం కూడా బ్యాంకులకి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ డబ్బులు అయితే డ్వాక్రా మహిళలకి అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక డ్వాక్రా మహిళలు ముఖ్యంగా సున్నా వడ్డీ పథకం ద్వారా యొక్క లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్వాక్రా గ్రూప్కి సంబంధించి 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. 10 మంది కనుక లోన్ తీసుకుంటే కనుక సో వారికి సంబంధించి ఒక లోన్ 10 లక్షలు అయితే వస్తుందండి. 10 లక్షలు వచ్చిన తర్వాత డివైడ్ చేసుకుంటే కనుక మనిషికి 1,00,000 అయితే వస్తుందండి. ఒక 1,00,000 రూపాయల పైన ఎంత అయితే వీరికి ఇంట్రెస్ట్ బ్యాంకుల వారు వేస్తారో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ అకౌంట్లకు అయితే జమ చేస్తుందండి. ఆ యొక్క డబ్బులు మీరే అట్టుకెళ్ళి బ్యాంకులకు కట్టేసుకుంటే చాలు, లేదంటే కనుక ఆటోమేటిక్గా బ్యాంకులే డెబిట్ చేసుకుంటాయండి. ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి సంబంధించి వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తున్నారండి డ్వాక్రా మహిళకి. 10 లక్షల దాకా కూడా ఇస్తారండి రుణం అనేది. కాబట్టి వీరైతే అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు. వీరి యొక్క క్రెడిట్ లిమిట్ హెల్త్ అనేది బాగుండాలండి. అంటే డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే మహిళలు ఉంటారో వీరైతే గతంలో ఎన్ని లోన్స్ తీసుకున్నారు, సకాలంలో కట్టేశారా లేదా, వీరి యొక్క గ్రూప్ హెల్త్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా చెక్ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి సో ఇవన్నీ చెక్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఏంటంటే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి 4 డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటున్నారండి డ్వాక్రా సంబంధిత అధికారులు. సో ఏంటంటే మీ యొక్క Aadhaar card, PAN card, ration card, bank account, ఈ యొక్క 4 డాక్యుమెంట్స్ కూడా తీసుకుని ప్రజెంట్ అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది. డ్వాక్రా మహిళలకు సంబంధించి హెల్త్ ఏ విధంగా ఉంది, సో డ్వాక్రా మహిళలు గతంలో లోన్లు తీసుకుని కట్టేశారా లేదా అనేది చూస్తున్నారండి. ఎలిజిబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ ఒక సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో ప్రజెంట్ డ్వాక్రా సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అయితే కలండి. మీ యొక్క హెల్త్ కూడా మీరైతే చెక్ చేసుకోండి. మీ యొక్క గ్రూప్కి సంబంధించి మీకు అసలు సున్నా వడ్డీ పథకం వస్తుందా రాదని కూడా మీరైతే అడిగైతే తెలుసుకోవచ్చు. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలకు సంబంధించి ఈ యొక్క రూల్స్ అయితే చెక్ చేస్తుంది. కంపల్సరీ డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా చెక్ చేయడం జరుగుతుందండి. దీని తర్వాత డ్వాక్రా మహిళలకు సంబంధించి మరో శుభవార్త అయితే వచ్చిందండి. డ్వాక్రా మహిళలు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే గ్రామాల్లో అయితే కనుక 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు అయితే కట్టిస్తున్నారండి. ఎవరైతే ఇళ్ల స్థలం లేదో వారికి ఇళ్ల స్థలం ప్లస్ ఇల్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టించి అయితే ఇస్తుంది. సో ఇదొక సూపర్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక సిటీల్లో ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఎవరికైతే ఇళ్ల స్థలం గతంలో అప్లై చేసుకున్నప్పుడు రాలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా 2 సెంట్లు అయితే ఇళ్ల స్థలం ఇచ్చి సో కట్టించి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఫస్ట్ ఫేజ్లో 1,00,000 మందికి అయితే ఇలాగా ఇల్లులు అయితే ఇస్తున్నారండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో కంపల్సరీ అప్లై అయితే చేసుకోండి, వారికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. దీంతో పాటే కొన్ని లోన్స్ కూడా వస్తున్నాయండి డ్వాక్రా మహిళలకు సంబంధించి. చిన్న చిన్న బిజినెస్లు ఏమైనా చేసుకోవాలనుకున్నా, వ్యాపారాలు పెట్టుకోవాలనుకున్నా సో 40,000 లోన్ అయితే ఇస్తున్నారండి. 6% ఇంట్రెస్ట్ రేట్ పైన ఇస్తున్నారు. 2 సంవత్సరాల కాల వ్యవధిలో వీరు తిరిగి కట్టాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా శ్రీనిధి పథకం ద్వారా అయితే లోన్స్ అయితే ఇస్తున్నారు. ఇక అదేవిధంగా ఎస్సీ మహిళలకి 5 లక్షల లోన్ అయితే ఇస్తున్నారండి. సో ఈ యొక్క 5 లక్షలు వీరు అసలు తీసుకుని అసలు కడితే చాలండి. ఇక్కడ వీరు ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా కట్ట అవసరం లేదండి. వీరు 5 లక్షలు కట్టే ప్రాసెస్లో మీరు 4,50,000 కడితే చాలండి. 50,000 అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో అయితే భరిస్తుంది. ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళకి శుభవార్త అయితే వచ్చింది. కాకపోతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఒక లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి, బయట వ్యక్తులకైతే ఇవ్వరండి. సో ఈ రకంగా ఏంటంటే సంక్రాంతి ముందు డ్వాక్రా మహిళకి పలు సంక్షేమ పథకాలకి రాష్ట్ర ప్రభుత్వం తెరతీస్తుందండి. ఇవన్నీ కూడా వరుసగా రాబోతున్నాయండి. సంక్రాంతి ముందు ఏమైనా పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే జరగబోతున్నాయి. వరుసగా 1 by 1 పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది.